హాయ్ అండి, అందరికీ నమస్తే. 2025 చైత్ర నవరాత్రులలో 6వ రోజున కాత్యాయని జానీయే పూజా విధి, మహత్యం, ముహూర్తము, పూజకి కావలసిన సామాగ్రి, విధి, కథ, మంత్రం, హారతి అన్నీ కూడా వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. చైత్ర నవరాత్రులలో 6వ రోజు దుర్గాదేవి యొక్క ఉగ్రమైన మరియు శక్తివంతమైన రూపం కాత్యాయనికి అంకితం చేయబడుతుంది. యోధురాలుగా పిలువబడే కాత్యాయని ధైర్యం, బలం మరియు దుష్టశక్తుల నాశనాన్ని సూచిస్తుంది. ముఖ్యంగా వివాహం మరియు సంబంధాల విషయాలలో అడ్డంకులను అధిగమించడానికి, విజయం సాధించటానికి మరియు కోరికలను తీర్చడానికి భక్తులు ఆమెను పూజిస్తూ ఉంటాము. ఈ 2025 చైత్ర నవరాత్రి సందర్భంగా కాత్యాయని మాత యొక్క ప్రాముఖ్యత, ముహూర్తం, స్వరూపం, పూజా సామాగ్రి, విధి, కథ మరియు హారతి గురించి మనం ఇప్పుడు పూర్తి వివరాలతో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2025 నవరాత్రి 6వ రోజు కాత్యాయని దేవికి కావలసిన రంగు బ్లూ రంగు వేస్తారనమాట దుస్తులు. అలాగే పువ్వులు, బంతి పువ్వులు, ప్రసాదం తేనె. అమ్మవారికి మరొక పేరు ఆది పరాశక్తి. ప్రాముఖ్యత ఈమె తెలివితేటలను, శాంతిని చూపిస్తుంది. నవరాత్రి పండుగ సందర్భంగా పూజించే హిందూ దేవత దుర్గాదేవి 9 రూపాలలో కాత్యాయని మాత ఒకటి. ఆమె ఉగ్రమైన మరియు రక్షణాత్మక స్వభావానికి ప్రసిద్ధి చెందింది. ఇంకా నవరాత్రి 6వ రోజున జరుపుకుంటారు. కాత్యాయని అనే ఋషి తన కుమార్తెగా శక్తివంతమైన దేవతను పొందాలని తీవ్రమైన తపస్సు చేసిన ఋషి పేరు మీద కాత్యాయని మాత పేరు పెట్టబడింది. అతని భక్తికి సంతోషించిన దుర్గాదేవి అతని కోరికను తీర్చటానికి కాత్యాయనిగా అవతరించింది. దుష్టశక్తులతో పోరాడి తన భక్తులను రక్షించే యోధురాలుగా ఆమెను పూజిస్తారు. కాత్యాయని మాత ప్రకాశవంతమైన మరియు భయంకరమైన రూపంతో చిత్రీకరించబడింది. తరచుగా 4 లేదా అంతకంటే ఎక్కువ చేతులతో వివిధ ఆయుధాలు మరియు చిహ్నాలను కలిగి ఉంటుంది. ఆమె సాధారణంగా సింహంపై సారీ చేస్తూ ఉంటుంది, ఇలా కనిపిస్తూ ఉంటుంది. ఇది ధైర్యం మరియు బలాన్ని సూచిస్తుంది. ఆమె స్వరూపం ఆమె యోధుని స్వభావాన్ని మరియు చెడును నాశనం చేసే పాత్రను ప్రతిపాదిస్తుంది. కాత్యాయని మాత పవిత్రత, బలం మరియు శౌర్యంతో ముడిపడి ఉంటుంది. ఆమెను పూజించటం వల్ల అడ్డంకులను అధిగమించవచ్చని, కోరికలను తీర్చవచ్చని మరియు కష్టాల నుండి రక్షణ లభిస్తుందని భక్తులు నమ్ముతారు. కష్టాల నుండి ఉపశమనం కోరుకునేవారు లేదా తమ ప్రయత్నాలలో విజయం సాధించాలని కోరుకునేవారు ఆమెను ప్రత్యేకంగా పూజిస్తారు. నవరాత్రి సమయాలలో ముఖ్యంగా 6వ రోజున కాత్యాయని మాతను భక్తితో పూజిస్తారు.
ఇంకా భక్తులు ఆమెకు పువ్వులు, పండ్లు మరియు స్వీట్లు ప్రసాదం సమర్పిస్తారు. ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. ఇంకా ఆమెకు అంకితం చేయబడిన శ్లోకాలు మరియు మంత్రాలను పఠిస్తారు. ఆమె ఆరాధన జీవితంలో సానుకూల మార్పులను తెస్తుందని మరియు దైవిక రక్షణను అందిస్తుందని నమ్ముతాము. కాత్యాయని మాత స్వరూపం. దుర్గాదేవి ఆరవ రూపమైన కాత్యాయని మాతను ఉగ్రమైన మరియు శక్తివంతమైన దేవతగా పూజిస్తారు. బలం మరియు ధైర్యానికి ప్రతీక. ఆమె స్వరూపం ప్రకాశవంతంగా మరియు దివ్యంగా ఉంటుంది. యోధురాలుగా ఆమె పాత్రను నొక్కి చెబుతుంది. ఆమె చిత్రణలోని ముఖ్య అంశాలను తెలుసుకుందాం. దుర్గాదేవి ఆరవ రూపమైన కాత్యాయని మాతను ఉగ్రమైన మరియు శక్తివంతమైన దేవతగా పూజిస్తారు. బలం మరియు దుర్గాదేవికి ప్రతీక. ఆమె స్వరూపం ప్రకాశవంతంగా ఇంకా ముఖ్యంగా ఉంటుంది. యోధురాలుగా ఆమె పాత్రను నొక్కి చెబుతుంది. ఆమె చిత్రణలో అంశాలు కూడా అలానే ఉంటాయి. సంక్లిష్ట మరియు ప్రకాశం. కాత్యాయని మాత తరచుగా ప్రకాశవంతమైన బంగారు లేదా ప్రకాశవంతమైన రంగుతో చిత్రీకరించబడుతుంది. ఇది ఆమె దివ్య మరియు గంభీరమైన స్వభావాన్ని సూచిస్తుంది. చేతులు. ఆమెను సాధారణంగా 4 లేదా అంతకంటే ఎక్కువ చేతులతో చిత్రీకరిస్తాము. ఆమె చేతుల్లో ఆమె వివిధ ఆయుధాలు మరిన్ని చిహ్నాలను కలిగి ఉంటుంది. ప్రతి ఒక్కటి ఆమె శక్తి మరియు రక్షణ యొక్క వివిధ అంశాలను సూచిస్తుంది. కత్తి బలం మరియు పరాక్రమాన్ని సూచిస్తుంది. అలాగే కమలం స్వచ్ఛత మరియు జ్ఞానాన్ని సూచిస్తుంది. త్రిశూలం చెడు నాశనాన్ని సూచిస్తుంది. ఒక కవచం లేదా విల్లు రక్షణ మరియు యుద్ధ సంసిద్ధత కోసం. కొన్ని చిత్రణలలో అధికారం మరియు శక్తిని సూచించే గద కూడా ఉండవచ్చు. వాహనం. కాత్యాయని మాత సింహం లేదా పులిపై స్వారీ చేస్తుంటుంది. ఇది ధైర్యం, బలం మరియు శక్తివంతమైన శక్తులను ఓడించే సామర్థ్యాన్ని సూచిస్తుంది. కిరీటం మరియు అలంకారాలు. ఆమె తన సార్వభౌమత్వాన్ని సూచిస్తూ ప్రకాశవంతమైన కాంతితో కూడిన కిరీటాన్ని ధరిస్తుంది. ఆమె తరచుగా అందమైన ఆభరణాలతో అలంకరించబడుతుంది. ఇది ఆమె దైవిక సంపద మరియు దేవత హోదాను సూచిస్తుంది. ముఖ కవళికలు. ఆమె ముఖం ప్రకాశవంతంగా కానీ ఉగ్రమైన దృఢ సంకల్పాన్ని వెదజిల్లుతూ ఉంటుంది. ఆమె కరుణా స్వభావాన్ని మరియు దుష్టశక్తులను నాశనం చేయటానికి ఆమె సంసిద్ధతను ప్రతిపాదిస్తుంది. కాత్యాయని దేవి స్వరూపం దైవిక శక్తి మరియు రక్షణ యొక్క ఆదర్శాన్ని కలిగి ఉంటుంది. నవరాత్రి సమయంలో ఆమెను దేవత యొక్క ప్రియమైన మరియు విస్మయం కలిగించే రూపంగా చేస్తూ ఉంటారు.
ఈ నవరాత్రులలో ఆరవ రోజున భక్తులు దుర్గాదేవి ఆరవ రూపమైన కాత్యాయని మాతను పూజిస్తాము. కాత్యాయని మాత యోధుడిని సూచిస్తుంది మరియు ధైర్యం, బలం మరియు చెడుపై విజయాన్ని సూచించడంలో ప్రాముఖ్యత చూపిస్తుంది. ఆమె సింహంపై స్వారీ చేస్తున్నట్లు చిత్రీకరించబడుతుంది. ఒక చేతిలో కత్తి మరియు మరొక చేతిలో కమలం పట్టుకొని శక్తి మరియు కరుణ రెండింటినీ సూచిస్తుంది. అంతర్గత బలం, సమతుల్యత మరియు అడ్డంకులను అధిగమించే శక్తిని కోరుకునే వారికి ఈ రోజున అపరాపరమైన ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. కాత్యాయని మాతను పూజించటం వల్ల వ్యక్తిగత పోరాటాలు తొలగిపోయి కోరికలు నెరవేరుతాయని, ముఖ్యంగా సంబంధాలు మరియు వివాహానికి సంబంధించిన కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. ఈ రోజున ఉపవాసం ఉండటం, కాత్యాయని మంత్రం వంటి మంత్రాలను జపించటం మరియు ప్రత్యేక ప్రార్థనలు చేయడం ఆచారంగా ఉంటుంది. ఇంకా నవరాత్రి ఆరవ రోజున భక్తులు కాత్యాయని మాతను ప్రత్యేక నైవేద్యాలు మరియు వస్తువులతో పూజిస్తారు. నవరాత్రి ఆరవ రోజుకు అవసరమైన పూజా సామాగ్రి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా కలశం. కలశం నీరు, మామిడి ఆకులు మరియు కొబ్బరితో నిండిన పవిత్రమైన రాగి లేదా ఇత్తడి కుండ. పూజ కోసం దేవత యొక్క ప్రాతినిధ్యం. ఎర్రటి వస్త్రాలు. కాత్యాయని మాత ఎరుపు రంగుతో ముడిపడి ఉంది. ఇది బలం మరియు శౌర్యాన్ని సూచిస్తుంది. గంధపు చెక్క విగ్రహం లేదా చిత్రంపై తిలకం వేయటానికి గంధపు చెక్క అవసరం. ఇకపోతే దేవత మరియు పాల్గొనే వారిపై పూయడానికి ఎర్రటి సింధూర పొడి, ఇంకా పసుపు లేదా సాదతో కలిపిన విరిగిన బియ్యపు గింజలు. ఎరుపు మరియు పసుపు పువ్వులు కాత్యాయని మాతకు శుభప్రదమైనవిగా భావిస్తారు. కమలం లేదా గులాబీ పువ్వులు ఉత్తమం. దేవతకు సమర్పించటానికి తాజా పువ్వులు లేదా ఆకులతో తయారు చేస్తారు. ధూపం పూజా సమయంలో దైవిక సువాసనకు సృష్టించడానికి మట్టి లేదా ఇత్తడితో తయారు చేసి నెయ్యి లేదా నూనెతో వెలిగించే నూనె దీపం. ఇక దియాను వెలిగించటం కోసం ధూపం సుగంధ ధూమాన్ని సృష్టించడానికి, భక్తి వాతావరణాన్ని పెంచడానికి. కర్పూరం శుద్ధి మరియు భక్తి కోసం హారతి సమయంలో కాల్చబడుతుంది. నైవేద్యం స్వీట్లు, లడ్డు, కీర్, పండ్లు మరియు ఎండిన పండ్లు వంటి ఆహార నైవేద్యాలు. పాన్ పూజా సమయంలో సమర్పించే తమలపాకులు. లవంగాలు మరియు ఏలకలు, లౌగా మరియు ఇలాచి వీటిని తరచుగా నైవేద్యంగా చేర్చుతారు. కొబ్బరికాయ కలశంలో భాగంగా లేదా దేవతకు విడిగా నైవేద్యం పెడతారు. దుర్వా గడ్డి వివిధ హిందూ ఆచారాలలో పవిత్రమైన నైవేద్యంగా ఉపయోగించబడుతుంది. పంచామృతం పాలు, తేనె, పెరుగు, నెయ్యి మరియు చక్కెర మిశ్రమం. ప్రసాదం పూజ తర్వాత భక్తులకు పంపిణీ చేయటానికి ప్రసాదం నైవేద్యంగా పెడతాము. పవిత్ర జలం పూజా సమయంలో శుద్ధి చేయటానికి ఉపయోగిస్తాము. దేవత కోసం కొత్త బట్టలు భక్తికి చిహ్నంగా మా కాత్యాయనికి సమర్పించడం.
గంట హారతి సమయంలో దేవత ఆశీర్వాదాలకు కోరుతూ ఘంటసాల మోగించడం. మంత్ర పుస్తకం మా కాత్యాయనికి అంకితం చేయబడిన మంత్రాలను చదువుకోవడం కోసం. ఆర్తి తాళి, దియా, ధూపం మరియు ఇతర నైవేద్యాలతో హారతి ఇవ్వటానికి ఉపయోగించే పళ్ళెం. ఈ వస్తువులను భక్తితో సేకరించి ఉపయోగించడం ద్వారా భక్తులు రక్షణ, విజయం మరియు కోరికలు నెరవేర్చుకోవడం కోసం మా కాత్యాయనిని ఆశీస్సులు కోరుకుంటాము. ఇప్పుడు మా కాత్యాయని పూజా విధి గురించి తెలుసుకుందాం. నవరాత్రి 6వ రోజున కాత్యాయని మాతను పూజిస్తారు మరియు ఆమె పూజను భక్తితో మరియు నిష్ఠతో ఆచరణలతో నిర్వహిస్తాము. మా కాత్యాయని పూజా విధికి పూజకు తయారీ, శుద్ధి. పూజ చేసే ప్రాంతాన్ని శుభ్రపరచడం మరియు స్నానం చేయడం ద్వారా మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకోవడం ద్వారా ప్రారంభించుకోవచ్చు. పర్యావరణాన్ని శుద్ధి చేయడానికి పూజా స్థలం చుట్టూ గంగాజలం చల్లుకోండి. కలశ స్థాపన. నీరు, కొన్ని మామిడి ఆకులు మరియు కొబ్బరికాయతో నిండిన కలశాన్ని పవిత్రమైన కుండపై ఉంచండి. దానిని ఎర్రటి వస్త్రం లేదా దారంతో అలంకరించుకోవాలి. ఇది దేవత ఉనికి సూచిస్తుంది. దేవత యొక్క స్థానం. కాత్యాయని విగ్రహాన్ని లేదా చిత్రాన్ని శుభ్రమైన పూజా వేదికపై ఉంచుకోవాలి. విగ్రహాన్ని ఎరుపు లేదా పసుపు రంగు వస్త్రంతో అలంకరించుకోవాలి. ఎందుకంటే ఈ రంగులు కాత్యాయని అమ్మవారికి శుభ్రంగా ఉండటానికి భావిస్తారు. దేవత శౌర్యం మరియు స్వచ్ఛతకు ప్రతీకగా కాబట్టి ఆమెకు పువ్వులు, ప్రాధాన్యంగా ఎర్ర గులాబీలు లేదా కమలాలు సమర్పిస్తారు. సంకల్పం, ప్రతిజ్ఞ తీసుకోవడం. దేవత ముందు కూర్చొని సంకల్పం, ప్రతిజ్ఞ తీసుకోండి. పూజ కోసం మీ ఉద్దేశాలను తెలియజేస్తూ మీ కుడి చేతిలో నీరు, పువ్వులు మరియు అక్షింతలు, బియ్యం సమర్పించుకోవాలి. మీ ప్రయత్నాలలో రక్షణ, ధైర్యం మరియు విజయం కోసం కాత్యాయని మాత ఆశీస్సుల కోసం ప్రార్థించుకోవాలి. జ్ఞానం. మీ కళ్ళు మూసుకొని మా కాత్యాయని రూపాన్ని ధ్యానించుకొని ఆమె ఆయుధాలను పట్టుకొని దైవిక శక్తిని వెదజల్లుతూ సింహంపై స్వారీ చేస్తున్న ప్రకాశవంతమైన శక్తివంతమైన యోధదేవతగా ఆమెను ఊహించుకోండి. మీ మనస్సును కేంద్రీకరించుకోవాలి. అలాగే పూజా సామాగ్రి. కాత్యాయని మాతకు గంధపుతో బొట్టు పెట్టుకొని తర్వాత కుంకుమతో బొట్టు పెట్టి అమ్మవారిని అలంకరించుకోవాలి. అలాగే పరిపూర్ణతకు చిహ్నంగా విరగని బియ్యాన్ని అమ్మవారికి అక్షంతలుగా సమర్పించుకోవాలి. ధూపం మరియు ధూపం. దైవిక వాతావరణాన్ని సృష్టించటానికి ధూపం కర్రలు మరియు ధూపం వెలిగించుకోవచ్చు. దియా. దేవత ముందు నూనె లేదా నెయ్యి దీపం వెలిగించుకోవాలి. ఇకపోతే నైవేద్యం. పండ్లు, స్వీట్లు, లడ్డు, కీర్ మరియు ఇతర ఇతర ఆహార పదార్థాలను ప్రసాదంగా సమర్పించుకోవచ్చు. తమలపాకులు, అరెకా గింజలు పాక్ మరియు సాంప్రదాయ పూజలో భాగంగా తమలపాకులు మరియు అరెకా గింజలను సమర్పించుకోవాలి. మా కాత్యాయని మంత్రాలను పఠించడం. ఆమె ఆశీర్వాదం కోసం మా కాత్యాయని మంత్రాన్ని పఠించుకోవాలి. మీరు ఏదైనా నిర్దిష్ట కోరికుంటే, ముఖ్యంగా వివాహం కోసం లేదా అడ్డంకులను అధిగమించుకోవటం కోసం మీరు కాత్యాయని వ్రత మంత్రాన్ని కూడా జపించుకోవచ్చు. హారతి. కాత్యాయని మాతకు హారతిని దీపం, ధూపం, కర్రలు మరియు పువ్వులతో తాళి, ప్లేట్ ఉపయోగించి చేయండి. దేవతకు అంకితం చేయబడిన హారతి పాటను పాడండి. ఆమె విగ్రహం ముందు టాలీని వృత్తాకార కదలికలతో ఊపండి. హారతి తరువాత దేవతకు ప్రసాదం సమర్పించుకోవాలి. మీరు స్వీట్లు, పండ్లు మరియు డ్రై ఫ్రూట్స్ చేర్చవచ్చు. నైవేద్యం పూర్తయిన తర్వాత ప్రసాదాన్ని కుటుంబం సభ్యులందరూ కూడా పంచిపెట్టుకోవచ్చు. ప్రార్థన. కాత్యాయని మాతకు మీ చివరి ప్రార్థనలు అర్పించండి. రక్షణ, విజయం మరియు జీవితంలోని అడ్డంకులు తొలగింపు కోసం ఆమె ఆశీస్సులను కోరుతూ ఆమె ఉనికిని మరియు మీకు మరియు మీ కుటుంబానికి ఆమె దైవిక ఆశీర్వాదాలు ప్రసాదించేందుకు ఆమెకు ధన్యవాదాలు తెలుపుకోవాలి. ప్రసాదం పూజ పూర్తయిన తర్వాత అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రసాదం పంచిపెడితే చాలా మంచి జరుగుతుంది. ఇప్పుడు మా కాత్యాయని ప్రధాన మంత్రం, వ్రత మంత్రం కూడా చదువుకుందామండి. ఈ రెండు కూడా ముందుగా సంస్కృతంలో ఉన్నాయి. ముందుగా అయితే సంస్కృతంలో చదివి తర్వాత తెలుగులో అర్థమైతే తెలుసుకుందాము. ఇప్పుడు ప్రధాన మంత్రం చదువుకుందామండి. యా దేవి సర్వభూతేషు మాం కాత్యాయని రూపేణ సంస్థ నమస్తస్య నమస్తస్య నమస్తస్యం. లిప్యంతరీకరణ యా దేవి సర్వభూతేషు మా కాత్యాయని రూపేణ సంస్థిత నమస్తస్య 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 నమో నమః. ఇదండి సంస్కృతంలో వచ్చి. దీనికి ఈ మంత్రానికి తెలుగులో ఇప్పుడు అర్థం తెలుసుకుందాము. అన్ని జీవులలో కాత్యాయనిగా వ్యక్తమయ్యే దేవతకు నమస్కారం, ఆమెకు నమస్కారం, ఆమెకు నమస్కారం, ఆమెకు మళ్ళీ మళ్ళీ నమస్కారం అనేది దాని అర్థం అన్నమాట. ఇప్పుడు మనం వ్రత మంత్రం కూడా చదువుకుందాము. కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరి నర్త గోపసుతం దేవి పతిం మే కురు తే నమః. లిప్యంతరీకరణ కాత్యాయని మహామాయే మహాయోగిన్యాధీశ్వరి నందగోపసుతం దేవి పతిం మే కురుతే నమః.
ఇప్పుడు ఈ మంత్రానికి తెలుగులో అర్థం తెలుసుకుందామండి. ఓ కాత్యాయని, గొప్ప దేవత, అత్యున్నత యోగిని మరియు అన్ని జ్ఞానులకు దేవత, దయచేసి నందగోపుని కృష్ణుడి కుమారుడిని వివాహం చేసుకునే వరం నాకు ప్రసాదించు, నీకు నమస్కారం అని ఈ రెండిటికి అర్థమండి. ఇదండి చైత్రమాసంలో 6వ రోజు కాత్యాయని మాత గురించి తెలుసుకున్నాం కదా. కాత్యాయని మాత వ్రత కథ తెలుసుకున్నాము. అలాగే అమ్మవారి గురించి అన్ని విషయాలు కూడా వివరంగా తెలుసుకున్నాం కదండి. వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూసేవారు ఉంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి కామెంట్ చేయండి. తెలియకపోయినా కూడా 4 బుక్కులు చదివైనా కూడా వీడియోస్ చేస్తూ ఉంటాను. ఏమైనా తప్పుగా అనిపిస్తే మాత్రం క్షమించండి, నాకు తెలియదు, నేను చదివి చెప్తున్నాను. 4 పుస్తకాలు చదివి పండితులను అడిగి కనుక్కొని మరీ మీకు తెలియజేస్తున్నాను. తెలియని వారు ఉంటే ఒకరిద్దరైనా తెలుసుకుంటారు కదా అనేసి తెలియజేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఓం కాత్యాయన నమః. ఓం.